యెహోవా, నీవు మాకు సమాధానము స్థిరపరచుదవు.
నీవు మాకు సమాధానమును స్థిరపరచుదువు,
నిజము నిజముగా నీవు మా పక్షమున నుండి
నిజముగా నీవు. ఆ మాట అండర్లైన్ చేసుకోండి, పన్నెండవ వచనం కదా. నిజముగా నీవు మా పక్షమున ఉండి
మా పనులన్నింటినీ సఫలపరచుదవు
మా పనులన్నిటిని నువ్వేం చేస్తున్నావు చెప్పండి.
సఫలపరచుదవు.
ఏమంటున్నాడు దేవుడు? నీ పనులు ఏం చేస్తాడట దేవుడు? అమ్మా, దేవుడు మన పక్షాన ఉంటే మన జీవితంలో జరిగే కార్యం ఏంటో తెలుసా? మన పనులను ఏం చేస్తాడు దేవుడు? నీకెన్నో ఆలోచనలు ఉండొచ్చు, నీ మైండ్లో ఎన్నో రన్ అయిపోతూ ఉండు, నేను నెక్స్ట్ ఏం చేయాలి, ఎలా ఉండాలి, నా భవిష్యత్తు, నా జీవితం ఏంటి. దేవుడు మాట్లాడు. నీ పక్షాన దేవుడు ఉంటే నీ పనులు ఏమైపోతాయి చెప్పండి? ఏమైపోతాయి? ఇక్కడ ఎంతమంది ఉన్నారు? అయ్యా నా నేను చాలా పనులు పెట్టుకున్నాను. పనులు అంటే మీరు అనుకోవచ్చు, ఇంట్లో ఇప్పటికి వెళ్ళి ఇప్పుడు వెళ్ళిపోయి చెప్పండి చక్కగా రైస్ వండుకోవాలి, ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయే లోపల చక్కగా దేవుడు ఏం చేసి పెడతాడట చెప్పండి అమ్మా? ఇంటికి వెళ్ళే లోపల చక్కగా ప్లేట్లోకి ఏమొచ్చేయాలా? రైస్ వచ్చేయాలా. అబ్బా ఎంత గొప్ప దేవుడు అయ్యా, పనులన్నీ ఏం చేసి పెడతావట? సఫలం చేసి పెడతావయ్యా. పనులంటే అవి కాదు, అవి నువ్వు చేసుకోవాలా. దేవుడు చేసే పని ఏంటంటే నీ ప్లానింగ్స్, నీ ఉద్దేశాలు, నీ తలంపులు వేటి కోసమైతే అహర్నిశలు ప్రార్థన చేస్తున్నావో వాటిని నేను సఫలపరచబోతున్నాను. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. Hallelujah. I'm going to fulfil your plans and purpose. నీ పనులు, నీ ఉద్దేశాలు, నీ తలంపులన్నీ కూడా నేనేం చేయబోతున్నాను? సఫలపరచబోతున్నాను. చాలామంది నా దగ్గరకు వస్తారు, దైవజెండా ఎంతో పనులు పెట్టుకుంటున్నానయ్యా, అవి ముందుకు రావట్లేదు, జరగట్లేదు, ఎంతో కాలం నుంచి బాధపడుతున్నాను, ఎంతో ఖర్చు చేస్తున్నాను, ఎంతో సమయం వెచ్చిస్తున్నాను, ఎంతో వాటి కోసం ప్రయాసపడుతున్నాను, రాత్రనక పగలనక ఎండనక వాననక చలనక నా పనులు తీర్చబడ్డానికి రేయింబగళ్ళు తిరుగుతూ ఉన్నాను, కానీ స్టిల్ నా పనులు మాత్రం తీర్చబడట్లేదయ్యా. అవును, నీ పనుల్లోకి అపవాది అడ్డొచ్చేస్తున్నాడేమో, నీ సంపద అపవాది దోచుకుంటున్నాడేమో, నువ్వు తలంచిన కార్యాలు సఫలపరచబడబోవడానికి అపవాది అడ్డుగా ఒక గోడ కడుతున్నాడేమో. నా దేవుడు ప్రతి ద్వారాలను ఏం చేయబోతున్నాడు ఈ రాత్రి? అడ్డు గోడలను దేవుడు పడగొట్టునుగాక. నీ పనులన్నీ జరగనివ్వకుండా ఏ సాతానైతే అడ్డుకుంటున్నాడో ఆ సాతాను సామ్రాజ్యాన్ని నా దేవుడు కూల్చివేయబోతున్నాడు. సాతాను సామ్రాజ్యాన్ని దేవుడు కూల్చివేయబోతున్నాడు. ఇకపై నీ పనుల భారం ఎవరి మీద మోపాలా? దేవుడు అంటాడు, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను చెప్పండి చెప్పండి ఏం చేస్తాడట? ఆదుకొనును. ఎవరినైనా చూసామండి? ఎవరైనా అమ్మ ఈ పని చేసి పెట్టమ్మా అని అన్నారు అనుకోండి, ఎవరైనా రెస్పాండ్గా ఆదుకుంటారా?
అమ్మ కోడల కొంచెం ఈ పని చేసి పెట్టమ్మా, ఆ దొరికావు నువ్వు ఒకదానివి నాకు. చెప్పండి ఏమంటాను చెప్ప, ఆ దొరికావు నువ్వు ఒకదానివి నాకు. ఎవరైనా మనం ఏదైనా పని చెప్తే హ్యాపీగా రెస్పాండ్ అయ్యేవారు ఉన్నారండి? కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, నీ పనుల భారం నాకు చెప్పు, నేను నీ పనులన్నీ ఏం చేసి పెడతాను, సఫలం చేసి పెడతాను. ఈ లోకంలో అయ్యా పలానా కార్యక్రమం చేసి పెట్టయ్యా, పలానా పని చేసి పెట్టయ్యా అంటే నువ్వు మాత్రమే, నీకే పనులు ఉన్నాయి, నాకు కూడా ఏమున్నాయి చెప్పండి, నేను బిజీగా ఉన్నాను. ఏమంటే ఎక్కువగా బిజీ అనే పదం వాడేవాడు చాలా ఫ్రీగా ఉంటాడట. చర్చికి ఎందుకు రాలేదమ్మా? బిజీగా ఉన్నానండి. ఏమండి చర్చికి ఎందుకు రాలేదయ్యా? బిజీగా ఉన్నానండి అంటారు చూసారా, వీళ్ళందరూ ఫ్రీగా ఉండిపోతారట. గమనించండి, పనులు పనులు పనులు. నీ పని ఏదైనా సరే, నీ ఉద్దేశం ఏదైనా సరే, నీ తలంపు ఏదైనా సరే, భవిష్యత్తులో నీ ఆలోచన ఏదైనా సరే, ఏ ఆలోచన కోసం ఈ రోజు నుంచి ప్లాన్లు గీస్తూ ఉన్నావో అవి ప్రభు సన్నిధిలో ప్రార్థన చే వాటి కోసం. కొంతమంది ఏమంటే కష్టపడతారండి, కొంతమంది పని చేస్తారు, కష్టపడతారు, కానీ వారికి ఆ పని ద్వారా సఫలత రాదు. ఆ పని ద్వారా వాళ్ళ ఆదాయం పొందుకోలేరు, తృప్తిపరచబడరు. దానికి గల కారణం ఏంటో తెలుసా? వారు ఏదైనా ప్రారంభించే ముందు ప్రార్థన చేయరు. Lack of prayer, lack of prayer, ప్రార్థన లేకపోవడం. ప్రభువా ఈ పని చేయాలనుకుంటున్నాను నాయన, దీంట్లో నువ్వేం చేయాలి కార్యము. ప్లానింగ్స్ మంచివే, ఏమండి వారు అనుకున్న ఆలోచనలు మంచివే, కానీ అవి మాత్రం తృప్తిపరచబడవు. దానికి గల కారణం ఏంటి అంటే ఆ పని చేసే ముందు వారు ఏం చేయరు? ప్రార్థన చేయరు. ప్రార్థన చేసి ఏదైనా మొదలుపెట్టు. దైవ సేవకునితో ప్రార్థన చేయించుకొని ఏ కార్యమైనా మొదలుపెట్టు. ప్రార్థనాపూర్వకంగా ఏ పనైనా స్టార్ట్ చేయి. దేంట్లో నువ్వు అడుగు పెట్టాలన్నా, ఏది నువ్వు చేయాలన్నా, ఏది నీ జీవితంలో జరగాలన్నా, without prayer you are not going to see any miracle. ప్రార్థన చేయకుండా నీ జీవితంలో ఏ కార్యము నువ్వు చూడలేవో, అది ఎంత గొప్పదైనా ఎంత పెద్దదైనా. ప్రార్థన చేయి, నీ పని ప్రభు చిత్తాన్ని వదిలిపెట్టు, నువ్వు కష్టపడు. ఇప్పుడు నీ కష్టానికి ప్రార్థన తోడైనప్పుడు ఖచ్చితంగా సక్సెస్ నువ్వు చూస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. ఏ పని నీ జీవితంలో, ఏ భారము, నీ పనులన్నీ కూడా దేవుడు ఏం చేస్తాడట? సఫలపరుస్తాడట. ఒక మాట నేను చెప్తాను వినండి. ప్రపంచంలో గొప్ప వ్యక్తి మార్టిన్ లూథర్ జూనియర్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఇంట్లో శుభకార్యం జరుగుతుందట. ఒక రోజు శుభకార్యం జరుగుతూ ఉంటే ఈయన మాత్రం మౌనంగా తన ప్రార్థనా గదిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడట. డోరు కొట్టారు. ఏమండి మార్టిన్ లూథర్ గారు, మీకేమన్నా తలకాయ పని చేస్తుందా అండి? మీకేమన్నా ఆలోచనలు పనిచేస్తున్నాయా? మీ ఇంట్లో శుభకార్యం పెట్టుకొని మీరేం చేస్తున్నారు ఇక్కడ? ప్రార్థన చేస్తున్నారేంటి? మనం ఏం చేస్తాం చెప్పండి? మన ఇంట్లో ఫంక్షన్ పక్కన పెట్టండి, ఒక పదిళ్ళు తర్వాత ఫంక్షన్ జరుగుతుందన్న మనమే ముందెళ్ళి ఏం చేస్తున్నాం అక్కడే? మనకి ఏ రెస్పాన్సిబిలిటీ లేకపోయినా అక్కడికి డిమాండ్ చేస్తుంటారు చూసారా?
కానీ గమనించండి, మనకు ఏదన్నా మన ఇంట్లో శుభకార్యాలు జరిగితే మనం చాలా బిజీగా అయిపోతాం. But Martin Luther he started praying, ప్రార్థన చేయడం ప్రారంభించాడు. డోరు కొట్టి వచ్చారట, అడిగారు, ఏమండి మీకు చలనం లేదా, మీకేమి బాధ లేదా, శుభకార్యం పెట్టుకుని ప్రార్థన చేస్తున్నారంటే ఆయన చెప్పాడు మంచి సమాధానం వినండి. ఏవయ్యా, ప్రార్థన చేయలేదనుకో ఈ పనులన్నీ ఎవరు చేయాల్సి వస్తుంది? నేనే చేయాల్సి వస్తుంది. అదే నేనే ప్రార్థన చేశాను అనుకో, నా పక్షాన నా దేవుడు దిగి వచ్చి సమస్త కార్యక్రమాలు జరిగించడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. If I did not pray, all things I should do, but if I pray in the presence of God, God will do all my works behalf of me. నా పక్షాన దేవుడు ఏం చేస్తాడు? పనులు జరిగిస్తాడు. ఈరోజు నువ్వు కూడా చేయాల్సింది ఇదే. ఏదైనా నీ జీవితంలో ఉన్నా సరే, ఏదైనా ప్లాన్ గీసుకుంటున్నావు యవనస్తుడే, నా జీవితం ఇలా ఉండాలి, నా జీవితం ఇలా మారాలా, ఇలా డిజైన్ చేసుకుంటున్నానండి, నా లైఫ్ ఇలా ఉండాలి, భవిష్యత్తులో ఇలా నేను జీవించాలి, ఇలా బ్రతకాలి, ఇలాంటి గృహం కట్టుకోవాలి, ఇలా ఇలా నేను జీవించాలనుకుంటున్నాను అనుకుంటున్నావు, మంచిదే. నీ ఆశలు నీ ఉద్దేశాలు మంచిదే. కానీ ప్రార్థన చేయి, ప్రార్థించు. ప్రార్థనతో ఏదైనా సాధ్యమవుతుంది.